ఏపీ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి Pithapuram MLA Pawan Kalyan పై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్న రామకృష్ణ అనే వ్యక్తిపై పోలీసులు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ జనసేన వెంటనే అరెస్టు చేసి విచారణ చేపట్టి కఠిన చర్యలు తీసుకోవాలని అంకిరెడ్డి నాగగౌరి, అంకిరెడ్డి కోటేశ్వరరావు పోలీసులకు తెలియజేశారు. ఈ సందర్భంగా అంకిరెడ్డి నాగగౌరి, అంకిరెడ్డి కోటేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో దానం లాజర్ బాబు, కొండేపూడి శివ, గండేపల్లి గౌతమ్, పల్నాటి మధు గాదిర్లు పాల్గొన్నారు.
స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎంతో మంది రాజకీయంగా ఎంతో మంది పరిపాలించారు, ఎంతో మంది బాగా పరిపాలించారు, చాలా మంది రాష్ట్రాన్ని మొత్తం దోచుకు తిన్నారు.
ఇలా చెప్తున్నాను, ఇలా నా వైపు చెప్తున్నాను, నా వైపు చెప్తున్నాను, ఇలా
అలాంటి వారి మీద మాట్లాడడానికి కానీ కాలర్ పట్టుకుని అడగడానికి కానీ మనకు అధికారం లేకపోయింది.
నా వైపు
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రాజకీయం ప్రజల కోసం నడిపిస్తున్న ఏపీ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు, అలాగే చాలా క్రేజ్ ఉన్న ఇమేజ్ ఉన్న వ్యక్తి గౌరవాన్ని మట్టిపాలు చేసేస్తూ ఇన్స్టాగ్రాముల్లో అలాగే సోషల్ మీడియా అన్నట్లో వ్యతిరేకంగా వస్తున్న పోస్టులు శ్రద్ధాంజలని, చనిపోయారని, చంపేస్తామని వస్తున్నాయి.
శ్రీ ఛానల్ నా వైపు చెప్తాను తమ్ముడు.
అలాగే ఏపీకి ఉప ముఖ్యమంత్రి అయిన Pawan Kalyan గారి మీద మాకు అభిమానంతో కాదు, మామూలుగా కూడా చెప్తున్నాం. ఆయన ఏంటంటే ప్రజల కోసం వచ్చిన వ్యక్తి, ఎంతో మంచి పనులు చేస్తున్నారు, రోడ్డును పడి తిరుగుతున్నారు. అలాంటి వ్యక్తి మీద ఇలాంటి అవాంఛిత వీడియోలు ఈ సోషల్ మీడియాలో పెట్టడం అనేది మేము ఖండిస్తున్నాము. అలాంటి వ్యక్తులను వెంటనే చర్య తీసుకొని అలాంటి వ్యక్తుల్ని శిక్షించాలని కోరుకుంటున్నాము.
జన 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 జనగణమున కలగలిసిన జనం మనిషిరా, మన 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 తరపున నిలబడగల.